శుభోదయం అందరికీ. శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలతో రెండు మాటలు. శ్రీకృష్ణాష్టమి అంటే శ్రీకృష్ణ పరమాత్ముల వారు జన్మించినటువంటి రోజు. దీన్నే జన్మాష్టమని, గోకులాష్టమని, శ్రీకృష్ణ జన్మాష్టమి అని పిలుస్తారు. ఈరోజు మన భారతదేశమంతటా మాత్రమే కాకుండా విదేశాలలో కూడా కృష్ణాష్టమి పండుగను, శ్రీకృష్ణ జయంతిని అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ముఖ్యంగా పల్లెలలో శ్రీకృష్ణుని లీలల గురించినటువంటి పాటలు పాడుతూ, హరికథలు చెబుతూ, భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుని పూజించి, ఉట్టి కట్టి పోటీలు పెట్టుకుని యువకులు నేను కొడతా ఉట్టి, నేను కొడతా అని తమ యొక్క సామర్థ్యాలు, శక్తి సామర్థ్యాలు రుజువు చేసుకుంటారు. అలాగే ఈరోజు పోటీగా చాలా పోటీలు, చాలా రకాలైనటువంటి మన సాంప్రదాయ విద్యలను ప్రదర్శించేటువంటి పోటీలు కూడా నిర్వహించుకుంటారు. అటు ఉత్తర భారతంలో చెప్పనవసరం లేదు. ద్వారకలో అత్యంత వైభవంగా, బృందావనములో స్వచ్ఛమైనటువంటి మనస్సులతో ప్రజలంతా ఈ జన్మాష్టమి కార్యక్రమాలను గొప్పగా జరుపుకుంటారు. శ్రీకృష్ణుల వారు ప్రత్యేకంగా కారణ జన్ములు. అష్టమ గర్భంలో జన్మించి ఆయన కంసుణ్ణి వధించి అనేక మంది రాక్షసులను, కంసుడు, చాణూరుడు మొదలైనటువంటి రాక్షసులను చంపినవాడు, దేవకి ప్రియ నందనుడు, యశోదానందనుడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఒక జగద్గురువుగా మనందరికీ భగవద్గీతను అందించి, ఆ భగవద్గీతతో అర్జునుని మాత్రమే కాకుండా మనందరినీ కార్యోన్ముఖులను చేసి, ఆ కర్మ, జ్ఞాన, సన్యాస, భక్తి యోగాలను మనకు చక్కగా వివరించి, మన దేశంలో ప్రజలు ఎలాంటి జీవన విధానాన్ని అనుసరించాలో చెప్పినటువంటి జగద్గురువు, ఆ వసుదేవ సుతుడు, దేవకీ ప్రియనందనుడు, కంసుడు, చాణూరుడు మొదలైనటువంటి రాక్షసును సంహరించి అతనికి వందే అని నమస్కృతులు తెలుపుతున్నాను.